దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తు వారి నందు మీ విషయములో దేవుని చిత్తము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట దేవునికి. మనకి ఏదైనా గొప్ప మేలు కలిగితే దేవానికి స్తోత్రం అని చెప్తాం. ఏదైనా కష్టం వస్తే దేవుని ఊసే తీరు కొంతమంది. ఇరికైనా ఇబ్బంది అయినా కష్టమైన బాధ అయినా సరే దేవుని స్తుతించాలి మనం అన్ని వేళల్లో. నీవు ఏదైనా పరుగు పందెంలో అందరూ గెలుపు పొందరు కదండి, ఎవరో ఒక్కరికే బహుమానం దక్కుతుంది. అలాగే ఆత్మీయ జీవితంలో నువ్వు పరుగు పెడుతున్నప్పుడు కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండాలి. వాటిని నువ్వు జయిస్తూ ఉండాలి. అప్పుడు నీ ప్రభు నీ పక్షంగా నిలిచి అద్భుతమైనటువంటి కార్యం చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే ప్రతి విషయంలో కూడా ఆయన స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయన మహిమపరుస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఇష్టపడతాను అని ఇక్కడ మాట్లాడుతున్నారు. ప్రతి విషయమందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. యేసుక్రీస్తు వారి యందు మన విషయంలో దేవుని చిత్తం ఏంటంటే ప్రతి విషయంలో కూడా దేవునిని గొప్ప చేయండి. దయచేసి అపవాది మనము ఆత్మీయ జీవితంలో ఎదిగిపోకుండా అగ్ని బాణాలు విసురుతూ ఉంటాడు. అయినంత మాత్రాన దేవుని ఘనపరచవా, దేవుని మహిమపరచవా? ప్రియ సహోదరి సహోదర, దేవుడు నీ కొరకు ఎంతో త్యాగం చేసి రక్తమొలికించి ప్రాణం పెట్టి నిందల అవమానాలు భరించి నిన్ను పరలోకానికి తీసుకెళ్లాలని వేయ ప్రయాసలు పడిన నీ ప్రభు ప్రేమను నీవు గుర్తిస్తున్నావా? ఆయన ఘనపరుస్తున్నావా? స్తుతిస్తున్నావా? మహింపరుస్తున్నావా? కీడు ఎందును, మేలు ఎందును, సంతోషమందు, శ్రమల యందు కూడా దేవుణ్ణి మనం కొనియాడాలి, మహిమపరచాలి. అనేక మంది భక్తులు శ్రమల్లో కూడా దేవుణ్ణి ఘనపరిచారు, శ్రమల్లో సంతోషించారు.
కాబట్టి వారందరూ కూడా విజయాన్ని పొందారు. నీవు నేను మనం కూడా చక్కగా దేవాతి దేవునికి లోబడదాం. ఏ క్షణంలో ప్రభు వస్తారో తెలియదు. అందరూ కూడా దేవాతి దేవునికి భయము, భక్తి, విశ్వాసం కలిగి నడుచుకుంటే ఆయన చిత్తం నీ పట్ల మేలులు చేస్తారు, ఆశీర్వదిస్తారు, కష్టాల నుండి విడిపిస్తారు. కాబట్టి ఆత్మీయ జీవితంలో స్థిరముగా ఉండి భక్తి విశ్వాసంలో పట్టుదల కలిగి ఉండండి. ప్రభు దీవిస్తారు. అందరూ బాగున్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు ప్రభువా. అవును తండ్రి, ప్రతి విషయంలో క్రీస్తు యేసునందు నిన్ను ఘనపరచాలి, స్తుతించాలి. అదే దేవుని చిత్తమని నీ వాక్యం చెప్తుంది ప్రభువా. అలాగే మా తండ్రి, మేము ఇంకా ప్రతి విషయంలో నేర్చుకుంటూ నీలో ముందుకు కొనసాగుటకు సహాయము చేయి. ఆత్మాభిషేకాలు ఇవ్వండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. మీ దాసులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. సమస్త దేశాల్ని మీ ఆత్మాభిషేకంతో అభిషేకించి మహిమ పొంది శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.